మూసీ నది చూడండి, హైదరాబాద్కి వెళ్ళి వస్తాయి నీళ్ళన్నీ. చూడండి ఎంత బాగున్నాయి వాటర్. మూసీ నది. అన్నీ పారుకుంటా పోతూనే ఉంటాయి వాటర్, అన్ని చెరువులలోకి వెళ్తాయి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో బ్రిడ్జి ఇది. లక్ష్మీపురం పోయే బ్రిడ్జి, రావణపేట అట్లా వెళ్తాయి. చూడండి ఫ్రెండ్స్ వాటర్ ఎలా ఉరికొస్తున్నాయో చూడండి, చాలా బాగా చూడండి ఫ్రెండ్స్. వాగు చాలా పెద్దది. చూడండి ఫ్రెండ్స్ వాటర్ ఎలా పోతున్నాయో, చాలా బాగా పోతున్నాయి వాటర్. వాటర్ ఇక్కడనేమో వెమ్లకొండ పోయే తోవ.